Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే బాగున్నాను. ఇది సాటర్డే ఈవినింగ్ తీసింది, అది వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. ఇంక ఈ వీడియో పెట్టేసాక ఈ రోజు వీడియో పెడదామని చెప్పేసి ఇంక మా హస్బెండ్ అయితే వచ్చారు, టీ పెట్టాను. ఇంకా నెయిల్స్, మార్నింగ్ నెయిల్స్ పెట్టాను కదా ఆర్టిఫిషియల్, అవి కొంచెం షార్ట్ చేశాను అనమాట. మరీ పొడవుంటే పని చేయడానికి అవ్వట్లేదని కొంచెం షార్ట్ చేసుకున్నాను. నాకు కావాల్సినంత షార్ట్ అయితే చేశాను. మా హస్బెండ్ వచ్చి టీ పెట్టేసి ఇచ్చేసాను. నేను కొంచెం టీ కొద్దిగానే తాగుతున్నాను, పన్ను నొప్పిగా ఉంది కదా, తాగపోతే తలపోటు వచ్చేస్తుంది ఈవినింగ్ టైంలో. ఇంకా పప్పు ఆకుకూర చెప్పాను కదా, ఏ కర్రీ ఉన్నా డైలీ ఆకుకూర పప్పు వండుతానని, ఇంకా అందుకనే ఆకుకూర పప్పు అయితే వండుతున్నాను. ఈరోజు అయితే మెంతికూర పప్పు పెట్టాను. అయితే కొద్దిగానే ఉంది పప్పు, ఆర్డర్ పెట్టాలి. ఇంకా అయితే అన్నీ హెడ్ కార్డ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఆర్డర్ చేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్కి త్వరగా తినేస్తారు కదా, టిఫిన్ తిన్న అన్నం తింటానన్నారు. ఇంకా అందుకని కొద్దిగానే ఉన్నదని పప్పు ఆకుకూర పెట్టేశాను, వండేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం 6 అయ్యింది, 5:36 అలాగ అయ్యింది. వండేస్తున్నాను, పప్పు తాలింపు పెట్టేస్తాను, కొద్దిగానే ఉంది కదా. ఇంకా నైట్కి అయితే కొద్దిగా పప్పు ఉంటుంది, ఇంకా కొద్దిగా ఏంటి బీన్స్ ఉన్నాయి కట్ చేసి పెట్టినవి, అదే బొబ్బర్లు అంటారు కదా అవి, బీన్స్ ఫ్రై అయితే చేస్తాను. ఫస్ట్ అయితే కొద్దిగానే పప్పు ఉంది కదా, ఆకుకూర వేసేసి పప్పు ఆకుకూర అయితే వండేస్తున్నాను అనమాట. ఒక పక్క పప్పు విజిల్ చేస్తుంది, నేనైతే తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నాను. తాలింపు అంటే జీలకర్ర లేదు, ఇంకా జీలకర్ర కూడా తీసుకోవాలి. ఆవాలు ఒక్కటే ఉన్నాయి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అవే ఉన్నాయి. ఇంకా వాటితో అయితే తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంగువ కూడా కొద్దిగానే ఉన్నది. ఇంకా పప్పు తాలింపు పెట్టేస్తే ఫస్ట్ అయితే ఇవన్నీ చేసుకోవాలి. అదేంటి చిక్కుడుకాయలు కట్ చేసినవి ఉన్నాయి కదా, ఫస్ట్ తాలింపు పెట్టేసి ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టేస్తాను. చిక్కుడుకాయ కూర వండిన వరకు వండరంట, కొద్దిగా పచ్చడి వేసుకుని నంచుకుని తినేస్తారన్నమాట. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. కొద్దిగా గీ కొద్దిగా ఆయిల్ అయితే వేసి పప్పు తాలింపు పెడుతున్నాను అనమాట. ఇది కూడా కందిపప్పు లేదు, పెసరపప్పుతో వండుతున్నాను. పెసరపప్పు అంత ఇష్టంగా తినరని ఇంకా కొద్ది క్వాంటిటీలో వండుతున్నాను. ఇంకా కందిపప్పు అయితే ఇప్పుడు అందులో తీసుకోవాలన్నమాట. పెసరపప్పే ఉంది ఇంట్లోని, ఇంకా అందుకని తక్కువ క్వాంటిటీలోనే వండాను. ఇంకా అయితే కొద్దిగా అందులోకి కారము కొద్దిగా ఉప్పు అయితే వేసేస్తున్నాను. విజిల్ చేసింది తీసేసాక కొద్దిగా కారము కొద్దిగా ఉప్పు వేసేస్తున్నాను. కొద్దిగా కలిపేసి ఇంకా తాలింపు అయితే వేసేయడమే పప్పు.
ఈరోజు ఏదన్నా స్వీట్ చేద్దాం అనుకున్నాను, ఏం చేద్దామా అని చూస్తున్నాను. జున్ను పౌడర్ అయితే పెట్టాను, వస్తే కనుక జున్ను చేసి చూపిస్తాను. అది బాగుంటుంది, అది చాలా ఇష్టంగా తింటాడు మా అబ్బాయి అయితే. మా అమ్మాయి అయితే తింది, కానీ మా ఇంట్లో మా హస్బెండ్, నేను, మా అమ్మాయి అయితే, మా అబ్బాయి అయితే తింటాం, మా అమ్మాయి తిందు. ఇంకా పప్పు కొద్దిగానే ఉందన్నాను కదా, అదే అయ్యింది అన్నమాట. ఇంకా అదే కొద్దిగా పప్పు ఆకుకూర తాలింపు అయితే అయిపోయింది. దీంట్లోకి కొద్దిగా కాంబినేషన్ ఫ్రై చేసుకుంటే మాకు నైట్ డిన్నర్లోకి అయితే సరిపోతుంది. ఇంకా బీన్స్ అన్నాను కదా, ఇంకా ఇదైతే పెట్టాను కడాయి పెట్టేసి ఇంకా బీన్స్ అయితే కట్ చేసి పెట్టారు మా హస్బెండ్. ఇవైతే కడిగేస్తున్నాను, ఆల్రెడీ కడిగేసినవే పెట్టి ఫ్రిడ్జ్లో 1 డే అయ్యింది, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి కడిగేసాను. అందులో కూడా ఇంక జీలకర్ర అయితే లేదు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు అయితే వేసేసి ఇంకా తాలింపు అయితే వేస్తాను. ఇది నేను అదే కర్రీలా వండుతాను కదా, డ్రై ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ టైప్లో వండుతున్నాను. ఇంకా అందుకని ఒక ఎండుమిరకాయ, కొద్దిగా ఆవాలు, కరివేపాకు అయితే వేస్తున్నాను. వేసేసి ఈ బీన్స్ అయితే వేసేస్తాను అనమాట. అవి కొద్దిగా చిటపటమన్నాక బీన్స్ అయితే వేసేస్తాను, కరివేపాకు కూడా వేస్తాను ఇందులో. ఇంకా అది కొద్ది చిటపటమన్నాక ఇవైతే వేసేసాను అనమాట. ఇవైతే నేనేం బాయిల్ చేయలేదు, పచ్చివే. ఇవి ఆయిల్ ద్వారా మళ్ళీ మగ్గించుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ ఫస్ట్ బాయిల్ చేసి వండితే అంత అంత బాగోదు, విటమిన్స్ కూడా పోతాయంట. ఇలాగే వండుతాను నేనైతే. అయితే వేసేసాను. దాంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. సాల్ట్ వేసుకుని ఇంకా కలిపేసి మూత పెట్టేస్తాను. త్వరగానే మగ్గిపోతాయి ఇవి, లేతగా ఉన్నాయి బీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ కాడ ఎలా పెట్టాలో అటు ఇటు తిప్పుతున్నాను నేను. ఇదైతే మూత పెట్టేస్తాను, మగ్గుతూ ఉంటుంది. ఇంక ఇప్పుడు కొంచెం మగ్గాక ఓపెన్ చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కలపాలి, మొత్తం అంతా పట్టేంత వరకు కలిపేసి కొంచెంసేపు మూత పెట్టేశాను. వేరే పని చూసుకుని వచ్చాను, ఆర్డర్ పెట్టేసుకున్నాను, వచ్చేస్తాడు వాడు. ఇంక ఇదైతే బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత సాల్ట్, కారము వేసేసుకుని కొద్దిగా మగ్గాక కొద్దిగా వాటర్ వేసి ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసి కట్టేస్తే అయిపోతుంది కర్రీ. చాలా బాగుంటుంది. దీంతోనే అన్నం తినేయచ్చు, లేదంటే పక్కన పప్పు పక్కన సైడ్ డిష్ కింద కూడా బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఉత్తి మామూలు ఫ్రై కన్నా ఇలా గ్రేవీ లాగా ఫ్రైలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. నేనైతే ఇప్పుడు ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బీన్స్ అంటే బీన్స్ బిర్యానీలో వేసుకుంటాం అవి కాదు, ఇవి బొబ్బరి చిక్కుళ్ళని ఆంధ్ర సైడ్ ఎక్కువ అమ్ముతారు, ఇక్కడ కూడా అమ్ముతున్నారు ఇప్పుడు. ఇవి మాట బాగుంటుంది కర్రీ అయితే.
అది ఈ హెయిర్ అంటున్నాను, నెయిల్స్ పెట్టాను కదా. 2 కోడిగుడ్లు అయితే మార్నింగ్ ఉడకబెట్టిన గుడ్లు, నాకు పన్ను నొప్పి కదా, నేను తినలేకపోయాను. ఇవి నా కోడిగుడ్లు వాడు పట్టుకెళ్ళిపోయాడు, మా హస్బెండ్ కూడా తినేశారు. ఇవి 2 నాయి, నేను పన్ను నొప్పికి సరిగా ఏం తినట్లేదు. ఇంకా అవైతే కూరలు వేసేసి ఉంచేస్తున్నాను, నైట్ తింటాం కదా అని చెప్పేసి కూరలు వేసేసాను అనమాట. ఇంకైతే బిగ్ బాస్కెట్ పార్సిల్ అయితే వచ్చేసింది. ఇవి ఎగ్స్ మేము ఎక్కువ వాడతాం కదా, అందుకని ఇంకా ట్రే అయితే పెట్టేశాను. పొద్దున్నే మా అబ్బాయిని లేపడం, ఎగ్స్ తీసుకురారా అని చెప్పడం, ఆడేమో ఒకసారి ఆడు మూడు బాగుంటే తెస్తాడు, లేదంటే తేడు. ఇంకా అందుకని అట్ట పెట్టేశాను ఆర్డరు. అది కూడా ఆఫర్లో వచ్చిందిలేండి. ఇంకా రేపు సండే కదా, ఇంకా పాలు కావాలని చెప్పేసి 2 పాలు ప్యాకెట్లు, ఆయిల్ అయితే అయిపోయింది ఆయిల్, ఇంకో టీ పొడి అయిపోయింది, టీ పొడి ఒక హాఫ్ కిలో టీ పొడి, ఇదేమో కొరియాండర్ పౌడరు, అదేమో షుగరు. ఇంకా ఉసిరికాయలు కూడా ఆర్డర్ పెట్టాను. ఉసిరికాయలు అయితే పచ్చడి చేద్దామని చెప్పేసి ఉసిరికాయలు. ఇంకా ఇది చేద్దాం, పావు బాజీ చేద్దామని పావు తీసుకున్నాను. ఏం వెల్లుల్లిపాయలు ఇంకా చాలా పెట్టాను ఈరోజు. బీట్రూట్ ఒకటి, బీట్రూట్ ఫ్రై చేస్తాను. మా పిల్లలు అయితే, మా అబ్బాయి అయితే తింటాడు కానీ ఇవైతే పచ్చిమిర్చి. ఇంకా ఇవి ఒక కవర్ అయిపోయింది, 2 కవర్లు అయితే తీసుకొచ్చాడు అబ్బాయి. ఇదేంటి, ఇదైతే ఫ్రీ వచ్చింది నాకు. ఇదేంటి తెలుసా, ఇదేంటి ఇండియన్ గేటు. బిర్యానీ చేస్తాను సండే కదా, అందుకని చెప్పి ఇండియన్ గేటు. ఇదేమి ఇడ్లీ పిండి మార్నింగ్ టిఫిన్కి, చర్చికి వెళ్ళిపోతాం కదా హడావిడిగా ఇడ్లీ వండొచ్చు అని చెప్పేసి ఇంకా అలా అన్నీ తీసుకున్నాను అనమాట. ఇదేమో మినపగుళ్ళు తీసుకున్నాను ఒక KG, half kilo, half kilo, half kilo కందిపప్పు తీసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్లు 2 తీసుకున్నాను. ఇదైతే ఎండుమిర్చి, మినపగుళ్ళు ఎండుమిర్చి అది, ఇంకా కందిపప్పు. ఇది జామ్ అయితే నాకు ఫ్రీ వచ్చిందన్నమాట. ఇవన్నీ కొంటే ఆఫర్లో నాకు జామ్ ఫ్రీ వచ్చింది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది అన్నమాట, ఒక్కొక్క టైంలో ఆఫర్ పెడతా ఉంటాడు, ఆ టైంలో మనం కొనుక్కుంటే. ఇది జామ్ రేటే చూడమ్మా ఎంత ఉందో దీని మీద అని అంటే మా అమ్మాయి చాలా చిన్న అక్షరాలు ఉన్నాయి చూసింది, 25 రూపీస్ ఉందంట. అదైతే మాకు ఫ్రీ వచ్చింది అనమాట. ఇంకా చాలా గ్రాసరీలో ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా అన్నమాట. ఇంక ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టవలసినవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవి అయితే చిక్కుడుకాయలు, నేను పచ్చిమిర్చి అనుకుంటున్నాను నేను, చిక్కుడుకాయలు ఇవి కూడా ఆఫర్లోనే వచ్చినాయి నాకు. ఎంత 25 రూపీస్ ఉన్నది, నాకు 9 రూపీస్కి వచ్చింది. ఇది జామ్ అయితే ఫ్రీ వచ్చింది అన్నమాట. ఈ రెండు నాకు బాగా ఆఫర్ ఎక్కువ వచ్చింది. ఇవన్నీ వాటికి నాకు చాలా తక్కువ అమౌంట్ అయ్యింది. మామూలుగా మనం దాని మీద కౌంట్ చేసుకుంటే చాలా ఎక్కువ అమౌంట్ చూపించింది. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టవలసినవి అయితే పాలు, ఇడ్లీ పిండి అయితే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఇంకా ఇవన్నీ అయితే సర్దుకోవాలన్నమాట. ఇది సాటర్డే నైట్, ఎందుకంటే మార్నింగ్ ఫస్ట్ వీక్ కదా, ఇంక మేము చర్చికి వెళ్ళడానికి అన్నీ రెడీగా ఉంటే చర్చి నుంచి రాగానే వండేసుకోవచ్చు, పొద్దున్న టిఫిన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి ఇంకా సాటర్డే నైట్ ఇవన్నీ ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన ఫ్రిడ్జ్లో పెట్టేశాను, గ్రాసరీ అయితే కిచెన్లో పెట్టేశాను. ఇంక ఇది ఈరోజు బ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. అలాగే నేను చూపించేవి అవి ఏదన్నా కాస్మెటిక్స్ కానీ బట్టలు కానీ ఏదన్నా మీకు కావాలనుకుంటే నాకు డిఎం అని కామెంట్ చేయండి. ఓకే, డిఎం అని పెట్టండి, నేను మీకు దాని లింక్ పంపిస్తాను. Okay friends, bye, see you next video.